Hello everyone, welcome to Lakshmi Talks. ఈరోజైతే నా వీడియోలో మీకు యూస్ఫుల్ అయిన మీషో నుంచి తీసుకున్న సిరామిక్ జార్స్ చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి అండ్ చాలా బాగున్నాయి. ప్యాకింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా చేశారు. ఇవి నేను ఎందుకు తీసుకున్నానంటే నా కిచెన్లో కౌంటర్ టాప్ మీద చక్కగా పెట్టుకోవడానికి, పికిల్స్ కానీ ఏదైనా సమ్ కారం, ఉప్పు, పంచదార, టీ పౌడర్ ఇలా నీట్గా అనిపిస్తుందని నేను ఇవి తీసుకున్నానండి. అసలు ఎలా ఉంటాయో క్వాలిటీ అనుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ మనకి బిలో 400 లోపే వచ్చాయి నాకైతే. చాలా అంటే చాలా బాగున్నాయి. మీషోలో ఇంకా ఎక్సలెంట్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు, మీరు ఒకసారి చెక్ చేయండి. అండ్ ఫస్ట్ వన్ వచ్చి ఎల్లో కలర్ తీసుకున్నాను అండ్ సెకండ్ వన్ వచ్చి బ్లాక్ కలర్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఇవి టూ మోడల్స్ కూడా సేమ్ సైజ్ ఉంటాయి అనుకున్నాను, బట్ లిటిల్ బిట్ ఒకటి బిగ్గా ఉంది, ఒకటి స్మాల్గా ఉంది. But okay, no problem. Quality అయితే చాలా బాగుంది కదా, సాటిస్ఫై అయిపోయాను నేను. వాళ్ళు ప్యాకింగ్ కూడా ఎంత నీట్గా పంపించారంటే, నేను ఆల్రెడీ ప్యాకింగ్ ఓపెన్ చేసేసాను కాబట్టి నేను ఆ లోపల ఉన్న పేపర్స్ అన్నీ తీసేసాను. వాళ్ళైతే బబుల్ షీట్ ర్యాప్తో ఇచ్చారు. చాలా అంటే చాలా నీట్గా ప్యాక్ చేశారు. ఇది వచ్చి ఫస్ట్ జారు. దీనిపైన డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది మనకి పచ్చళ్ళ జాడీకి బాగుంటుంది కదా. మన చిన్నప్పుడు మన అమ్మమ్మ గారి ఇంటికాడ ఈ జాడీలు ఉండేవి పచ్చళ్ళు పెట్టుకోవడానికి. సో ఆ టైప్లో ఉంది. బట్ పైన ఉన్న డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. లోపల మీరు అనుకోవచ్చు పైన ఇంత స్మూత్గా ఉంది, లోపల ఏమన్నా గరుగ్గా ఉంటుంది. లోపల ఎక్సలెంట్గా చాలా స్మూత్గా ఉంది. దానికి ఇచ్చిన లిడ్ కూడా చాలా బాగుందండి. ఎంత బాగున్నాయంటే ఇవి మీకు జూమ్లో చూపించడం వల్ల చాలా పెద్దగా అనిపిస్తున్నాయి కానీ బట్ ఓకే, నా హ్యాండ్ సైజ్ అంత ఉంటాయి మనకి. చక్కగా మన షుగర్ని కానీ టీ పౌడర్ని కానీ చక్కగా వేసుకోవచ్చు. కౌంటర్ టాప్ మన స్టవ్ పక్కన పెట్టుకోవడానికి చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఈ మీషోలో అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయండి సిరామిక్ ఐటమ్స్. నేను ఇంకా చాలా చూశాను, యాపిల్స్ చూశాను, పొమగ్రనేట్ జార్స్ చూశాను. క్వైట్ సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. బట్ నాకైతే ఇవి బాగా నచ్చాయండి. ఆ పెయింట్ కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లోని పోదు. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చాలా క్వాలిటీగా ఉంది. ఇక్కడ జార్ సైజెస్ కూడా మనం చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. మీషోలో ఆ ప్రోడక్ట్ మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు సైజెస్ కూడా ఇస్తారు. మీరు ఆ సైజు ఎంత సైజు కావాలంటే అంత సైజు తీసుకోవచ్చు. నాకు ఐడియా లేక అందులో డైరెక్ట్గా చూసి ఆర్డర్ పెట్టేశాను. ఎలా వచ్చాయంటే ఒకటి ఒక సైజు, ఇంకోటి ఇంకో సైజులో వచ్చింది. నాకు తెలియక. మీరైతే కరెక్ట్గా చూస్ చేసుకుని సైజు మీకు ఎంత అవసరమో అంత చూసుకుని మీరు పెట్టుకోవచ్చు. వాడు లోపల కూడా ఈ బాక్స్ అన్బాక్సింగ్ చేసినప్పుడు how to check the size అని కూడా ఒక మెథడ్ 1, మెథడ్ 2 అని 2 ఇచ్చాడు. ఇందులో స్లిప్ ఉంటుంది కదా, ఇది మీరు దగ్గరగా చూసి కూడా ఇది మీరు తీసుకోవచ్చు. ఏ సైజ్ అయితే మీకు కన్వీనియంట్గా ఉంటుందో ఆ సైజ్ తీసుకోవచ్చు.
ఇది నా హ్యాండ్ స్పాన్ వచ్చిందండి సైజు, మీరు చూస్తున్నారు కదా. కరెక్ట్గా నాకైతే చాలా సాటిస్ఫైడ్ ఈ జార్ అయితే, ఎందుకంటే ఇది చాలా చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇందులో మనం ఎక్కువ ఒకేసారి ఒక హాఫ్ కేజీ షుగర్ వేసుకోవచ్చు, టీ పౌడర్ వేసుకోవచ్చు. అది అయ్యేంతవరకు మనం చూసుకునే పని ఉండదు. ఇంకా మన నెక్స్ట్ జార్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ చూస్తున్నారా ఎంత క్వైట్ బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అండ్ ఇది ఆ ఎల్లో దాని మీద కొంచెం పెద్దగా వచ్చిందండి ఈ జార్. ఈ జార్స్ అయితే నేను పికిల్స్ కోసమే వాడుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ దీని చిన్న సైజ్ అయితే నేను కిచెన్ కౌంటర్ టాప్ మీద పెడదును. బట్ ఇక్కడ కొంచెం పెద్ద జార్స్ వచ్చాయి కాబట్టి నేను దీన్ని పచ్చళ్ళకి యూజ్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. లోపల కూడా చాలా నీట్గా ఉందండి. ప్యాకింగ్ ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు, చూస్తున్నారు కదా. అండ్ డిజైన్ అయితే ఇంక ఎక్సలెంట్గా ఉంది. లీఫ్ డిజైన్ వచ్చింది, చిన్న చిన్న యారోస్ లాగా వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. సింపుల్ అండ్ క్వైట్ అనమాట. ఇది బ్లాక్ కాదండి, బ్లాక్ కాదు అలాగే బ్రౌన్ కాదు, డార్క్ చాక్లెట్ టీ పౌడర్ ఉంటుంది కదా, కొంచెం ఆ కలర్ వచ్చింది. లోపల కూడా ఎక్కడ ఎటువంటి ఇది లేదు, అంతా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది. అండ్ మీరు చక్కగా పచ్చళ్ళు కానీ ఏవైనా స్టోర్ చేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది, మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈ సిరామిక్ జార్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ ప్యాకింగ్ కూడా ఎక్సలెంట్గా చేశారు. అసలు ప్యాకింగ్ ఎంత బాగా నీట్గా ఇచ్చారు మీరు చూస్తున్నారు కదా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. లోపల నుంచి తీసేటప్పుడు కూడా ఒక పేపర్స్తో చాలా నీట్గా థర్మోకోల్ దాంతో పెట్టి ఇచ్చారు. సో ఎక్కడ బ్రేకేజ్ అన్నది రాలేదు, ఎక్కడ మనకి చాలా అంటే చాలా బాగుంది. డిఫాల్ట్ ప్రోడక్ట్ అయితే ఏమీ రాలేదు. నాకైతే చాలా హ్యాపీ ప్రోడక్ట్స్తో. అదండి ఈసారి నేను మీషోలో తీసుకున్న ఐటమ్స్ మనకి యూస్ఫుల్ అవుతాయి ఇవి. అలాంటి వీడియోస్ మాత్రమే నేను చేయాలనుకుంటాను, అన్నెసెసరీ వీడియోస్ అయితే ఏమీ చేయనండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.